నీ ఎల్లుడు నేను చూపడంలో స్నేహితుడి మర్చిపోయావు తాతయ్యంటే అక్కడే పెట్టేశాను తాతయ్య వాళ్ళని అడగటం ఎందుకులే బాబు ఇవిగా దుద్దులు అమ్మకి విశ్వనాథం గారు మీ నగ మీరే పట్టుకెళ్ళండి వాళ్ళు ఎప్పుడు తేకండి అదేమిటి నేను మీ నాన్నకు స్నేహితుడి మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నా కనుక నన్ను చదివించారు చాలా చేశారు అంత మాత్రం చేత పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కానుకలతో కట్నాలతో చిన్నపుస్తుందండి బా ఈ ఉత్తరం చూడు దస్తుకున్నావు మా తాతగారిదేనండి ఒక్కసారి చదువు నేను విశ్వం ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నావు నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు వాడిని కంటికి రెప్పలా కాచి కాచిముడు అదే చాలు తర్వాత కూడా చదువు నాయన మరో విషయం నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నా లేదు నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాక్యలు నీకు తెరిచి శంకరం కూడా కాదండి ఆ నాయన చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలు ఉన్నాయో తెలుసుకున్నావు క్షమించండి రామదాస్ రామ్దాస్ బాబు వస్తా నిజంగా మళ్ళీ తాతయ్య తప్పకుండా వస్తాను ముందుగా వచ్చావా తల్లి నా తల్లి పొద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి నమస్కారం వచ్చారు దారి కట్టాందుకు డబ్బులు కళ్యాణ్ అలాగే మంచి దర్జాకే మీరు పెద్దవాళ్ళ కోసం ఇంకా మెతుకు లేకపోయినా మీ సార్ సంపదలు లేదు ఊటికి లేకపోయినా నీటికి వెళ్ళట్లేదు ఓని ఏదో ఒక రోజు వాళ్ళు వచ్చి కాలం మీద పడతారు మనిషి మనిషే డబ్బులు సంపాదిస్తారు మనిషి డబ్బులు సంపాదిస్తారు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తారు ముందు మీరు చేయబోయే దృష్టి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను ఏవండి ఎనిమిది వందల రూపాయలు ఇల్లు నెగల్షాప్ ఏం కొన్నారో అది కూడా అందులోనే రాసి ఉంటుంది చదువుకు ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాగలేగా ఏమైతే నాకేం కానీ కొన్నారో ఎవై కొన్నారో చెప్పండి పట్టాసి గారి పెద్దమ్మాయికి ప్రజెంట్ ఇచ్చి ఆ తగాదాల మార్దానికి ఇంత కనీచ్చేసి నాగ ఇచ్చారా ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి తిరుపతి పుట్టిందేవండి మోహిని నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు దాంతో మీకేం సంబంధం ముందు మీరు మాట్లాడండి పార్వతి నా పెద్ద కూడలు ఓహో ఏం పోత పూసారండి చదువుకోవడానికి వచ్చిన కురారుతో లేచిపోయింది కదా ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది ఆ శంకరం ఎవరో కాదు సత్య ్రతుకు అంతా ఏడుతుంది మీ కంటి తడి ఇంకా కారణం లేదు మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి బాధ పెట్టింది అయ్యో ఇందులో బాధే ఉందండి నాకే గనక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయినా చెప్పండి ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది వెళ్ళి మాట్లాడే చూడండి నాగా ఒక్కగానొక్క పిల్ల దానికి తను రెండు పెళ్లి వాడిని తెలుసుకుంటున్నట్టు తెలియకూడదు ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పొక్కకూడదు అదే నిజమే అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు అయ్యో అదేమిటండి అసలే తల్లి వాడిని తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి వాడికేమండి అటు మీరున్నారు ఇటు నేనున్నాను అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నామే గాని వాడు విశ్వనాథం కొడుకు కాడా నాకు మనవడు కాడా వాడు భవిష్యత్తు నేను చూస్తాను వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను మీరు అచ్చింత వరండి ముందు ఈశ్వరాజ సంగతి చూడండి కానీ అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి వాడిని వెంట పంపిస్తాం అలాగే విశ్వం లక్ష్మతి గారు ఏమంటున్నారో విన్నావా విన్నాను మావే